Prakasam barrage దగ్గర బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులకు ఛాలెంజ్గా మారింది. నిన్న 5 గంటల పాటు శ్రమించిన బోట్లు అర అంగుళం కూడా కదల్లేదు. ఇక ప్లాన్ ఏ ఫెయిల్ కావడంతో ప్లాన్ బిని సిద్ధం చేశారు అధికారులు. ప్రకాశం బ్యారేజీలో బోట్లను తొలగించేందుకు భారీ క్రేన్లు వినియోగించినా సాధ్యపడలేదు. గేట్లకు అడ్డంగా పడిన భారీ పడవలు ఇంచు కూడా కదల్లేదు. దాదాపు 50 టన్నుల బరువు లేపే సామర్థ్యం ఉన్న 2 భారీ క్రేన్లతో కలిపి లేపినా ఆ బోట్లు కదల్లేదు. ఒక్కో బోటు బరువు 20 టన్నుల పైనే ఉండడం, బోట్లు ఒకదానితో మరొకటి చిక్కుకొని ఉండడంతో సాధ్యం కాలేదు. ఒక బోటు కింద మరొక బోటు ఉండడం, వాటి నిండా ఇసుక ఉండడం వల్ల వాటిని కదిలించలేకపోయారు. దాదాపు 5 గంటల పాటు ప్రయత్నించినా బోట్లు కదలకపోవడంతో నిన్న సాయంత్రం పనులు నిలిపేశారు. ప్రకాశం బ్యారేజీకి కొద్ది రోజుల క్రితం భారీ వరద వచ్చినప్పుడు 5 బోట్లు వచ్చి బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. వాటిలో ఒకటి వరద ప్రవాహానికి దిగువకు కొట్టుకుపోయింది. మిగిలిన 4 బోట్లను తొలగించడానికి ఇరిగేషన్ అధికారులు, నిపుణుల బృందం నానా తిప్పలు పడింది. నిన్న మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆపరేషన్ బోట్ల తొలగింపు జరిగింది. నదిలో ఒదిగిపోయిన బోట్లను వైర్తో లాక్ చేసి వాటిని యథాస్థితికి తీసుకువచ్చి డైరెక్షన్ మార్చి వరద ప్రవాహం ద్వారా దిగువకు పంపించేందుకు బృందం చాలా శ్రమించింది. అయితే ఎగువ నుంచి వస్తున్న ప్రవాహం భారీ బరువు ఉన్న బోట్లు కావడంతో ఈ ప్రయత్నాలు ఫలించలేదు.
ప్లాన్ ఏ ఫెయిల్ అవ్వడంతో ప్లాన్ బిని సిద్ధం చేశారు అధికారులు. దీనికోసం విశాఖ నుంచి డైవింగ్ టీమును రప్పిస్తున్నారు. ఈ టీం నీటి లోపలకు వెళ్లి భారీ కట్టర్లతో బోట్లను ముక్కలుగా కోయనున్నారు. బోట్లను ముక్కలు చేశాక పరిస్థితిని బట్టి వాటిని ప్రవాహం ద్వారా దిగువకు పంపిస్తారు. లేదంటే క్రేన్ల సాయంతో పైకి లాగి బ్యారేజీ నుంచి దూరంగా తరలించడం చేస్తారు. ఇక 120 టన్నుల బరువును లేపే ఎయిర్ బెలూన్స్ ను కూడా రంగంలోకి దించుతున్నారు. అయితే ఈ బోట్ల తొలగింపు ప్రక్రియ అధికారులు, నిపుణులకు ఛాలెంజ్గా మారింది.